అబ్బా, కూరను పద్యం చూద్దాం. అబ్బా, రైతు సోదరులారా, అందరికీ ధన్యవాదములు. ఆరోగ్య ప్రయోజనాలున్న బ్రొకాలితో ఈరోజు మనము వంట చేయబోతున్నాము. అందరూ చూసి ఆస్వాదించండి. అందరూ కూడా చేసుకొని ఆరోగ్యాన్ని పొందాలని మనం మనము మన సొంత పంట పొలంలో ఉన్నాము. మనమే ఈ పంటను పండించినాము. ఇవి ముందుగా ఈ ఆకులు తొలగించుకుందాము. ఇక ఇట్లా ఆకులు తొలగించుకుందాము. ఇట్లా ఆకులు తీసేసుకుందాం. బ్రొకోలీ కూరలోకి మనం ఏ వస్తువులు వాడుకుంటామో వస్తువులను చూద్దామండి. వన్ కేజీ బ్రొకోలీకి కావలసిన పదార్థాలు: నాలుగు టమాటాలు, ఆరు పచ్చిమిర్చి, ఒక చెంచా పసుపు, రుచికి సరిపడా సాల్టు, నాలుగు చెంచాల మంచి నూనె, మూడు చెంచాల కారము, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచా, రెండు కరివేపాకు రెబ్బలు, ఆవాలు ఒక చెంచా, జీలకర్ర ఒక చెంచా, రెండు ఉల్లిగడ్డలు. ముందుగా టమాటాలను ముక్కలు ముక్కలు చేసుకొని పేస్ట్ తయారు చేసుకుందాం రోటిలో. ఈ సైజులో నాలుగు ముక్కలు కట్ చేసుకొని రోట్లో వేసుకొని మనము పేస్ట్ తయారు చేసుకుందాం. ముందుగా ఈ మొత్తం ముక్కలను పేస్ట్గా దంచుకుందాము. ఈ టమాటా పేస్టు ఈ విధంగా ఉన్నట్లయితే మనం ఇప్పుడు ఆ కూరలో కూడా ఇది కలిపితే మంచి గ్రేవీ మంచిగా వస్తుంది, అన్నం కానీ చాలా బాగుంటుంది. పేస్ట్ తీసుకుందాము ఒక ప్లేట్లకు. ఇది పేస్ట్ తీసుకుందామండి ఒక ప్లేట్. మనం చేసింది మిక్స్ పేస్ట్ కాదు, రోటిలో తయారు చేసిన పేస్టు. బ్రొకోలి ఇట్లా ముక్కలు ముక్కలుగా కోసుకుందాం. మిరపకాయలను ఈ విధంగా రెండు ముక్కలుగా చేసుకుందాం. ఉల్లిపాయను కూడా రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాం మనము. ఆ ఉల్లిగడ్డలను కూడా పొడవుగా సన్నగా ముక్కలు చేసుకుందాం. ఉల్లిగడ్డను ఈ విధంగా సన్నగా తరుక్కుందాం నిలువున.
ఇలా బ్రొకోలీలో మనం ముక్కలు చేసుకున్నాం. అందులో ముందుగా ఉప్పు వేసుకొని కడిగేసుకుందాం శుభ్రంగా. ఉప్పు వేసుకున్నాము, నీళ్ళు వేసుకుంటున్నాము. ఇట్లా పంపేసుకుంటాం నీళ్ళు పోసి. బాండి వేడైందండి. ఇప్పుడు మంచి నూనె వేసుకుందాం. మంచి నూనె వేసుకున్నాం. ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. ఉల్లిగడ్డలు అండి, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకుందాం. రెండు రెబ్బలు కళ్యామాకు వేసుకుందాం. ఐదు నిమిషాలు ఉల్లిగడ్డ ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. నిమిష అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందామండి. కారము మూడు చెంచాలు వేసుకుందామండి. మంచిగా కడిగి పెట్టుకున్న బ్రొకోలీ ముక్కలు వేసుకుందాం. రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నామండి. ఉప్పు మనం తక్కువ వాడితే తర్వాత మనం వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టము. మన గ్రేవీ కావాలని నీళ్ళు అవసరము, కొంచెం నీళ్ళు గ్రేవీ వేసుకుందాం. నిమిషాలు అయిందండి. ఇగో టమాటా పేస్టు వేసుకుంటున్నాము, బాగుంటుంది రొట్టె కానీ అన్నం కానీ. అబ్బా ఏం వాసన వస్తుంది, అద్భుతం, అమోఘం, అమృతం ఘమ. ఇది ఉడికేలోపు ఓ చిన్న స్టోరీ చెప్తా. బ్రొకోలీ కూర ఉడికే వరకు ఓ చిన్న స్టోరీ చెప్తా. పాతకాలంది, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కథ ఇది. ఎవరికైనా పిల్లలకు ఆనందం తిను బండారాల మీద చాలా ఇష్టం ఉంటుంది. అదేవిధంగా మాకు ఇక్కడ జోగిపేట దగ్గర ఒక సంత ఉండే, సంతలకు మా నాన్న పోతుండే, అప్పుడు మార్కెట్ పోతుండే. ఇప్పుడు ఊరు ఊరికి మార్కెట్ అయింది, ఊరు ఊరికి కూరగాయల బజార్ అయింది అయింది. కానీ ఆ రోజులు అట్లా లేకుండే, ఒకటే అంగడి ఆందోళన. అప్పుడు ఒకటే అంగడి ఉండే. అప్పుడు మా నాన్న ఆదివారం ఆదివారం కూరగాయలు తేడానికి పోతుండే బజారు. పొద్దునకి మేము చిన్నగా ఉన్నాం, తొమ్మిది తొమ్మిది తరగతి చదువుతున్నాం. ఆ హై స్కూల్ చదివేటప్పుడు మాకు నాయన రాగానే చక్కగా ఏం చూసి బస్తాలు చూస్తుంటే, బస్తాలో ఏం తెచ్చిండు, ఎక్కడ అది ఏం తిందామని లెంకుతుంటే మేము. లెంకితే ఒక కోతమాడి పండుగ ఉంటుండే.
లేకుంటే ప్యాలాలు, ఉలువలు ఈ కలిపే ఉంటే తీసుకొని మేము మా నాన్నకు నలుగురు పిల్లలం, ఓ అక్క, తమ్ముడు, ఓ చెల్లెలు, ఈ అందరి కింద పంచుకొని తింటుంటిమి. అదేవిధంగా ఇప్పుడు మేము కూడా అది యాదొస్తుంది, జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడు కూడా నేను మార్కెట్ పోతే నాకు ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏమైనా చూస్తారని ఆలోచనతో ఈ విధంగా నేను కూడా ఏదైనా ఒకటి తీసుకొని వస్తాను. నేను వాళ్ళు బస్సులు లెంకి లెంకి ఆ పండు ఈ పండు అని తింటుంటారు. ఇట్లా పిల్లలకు ఆనందం చేయాలి, వాళ్ళకు మంచి పండ్లు పలారాలు ఇస్తే వాళ్ళకు కూడా పోషకాలు లభిస్తాయి. మనం ఏదో ఒకటి వాళ్ళకి చేయాలి. వాళ్ళు మనం ఏమైనా తెస్తామని ఎదురెదురు చూస్తారు. చిన్నగా మనం ఏదో పండు పొలం తెస్తేనే వాళ్ళు ఎంతో ఆశతోనే ఉన్న పిల్లలకు మనం ఆనందాన్ని తృప్తినిచ్చిన వాళ్ళం అవుతాము. కమింగ్ టు the point, ఏమంటే ఈ బ్రొకోలీలో ఏ విధంగా మనకు ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. మనకు ఫైబరు పుష్కలంగా లభిస్తుంది. ఆరోగ్యకరమైన ఇంకోటి ఏంటంటే మనకు శక్తి బాగా పెరుగుతుంది. సి విటామిన్ ఉంటుంది, కే విటామిన్ ఉంటుంది, బి ట్వెల్వ్ విటామిన్స్ ఉంటాయి. మనకు షుగర్కు నయం ఉంటుంది. మరి క్యాన్సర్కు ఇంకా చాలా ఇంపార్టెంట్గా అది మనకు చాలా నయం చేస్తుంది. ఈ మళ్ళీ పిల్లలు కూడా అవి మనం సూప్గా తినవచ్చు, కొన్ని స్నాక్స్ కూడా తినవచ్చు, కూరగా తినవచ్చు, మనం ఫ్రై చేసుకొని కూడా తినవచ్చు. ఈ విధంగా తిన్న వాళ్ళమైతే మనము ఎంతో ఆరోగ్యాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. మన పిల్లలు కూడా ఒమేగా త్రీ ఫ్యాట్ కూడా లభిస్తుంది. పిల్లలు కూడా జంక్ ఫుడ్కు దూరం చేసి ఇలాంటివి మధ్య మధ్యలో మనం ఇస్తే బాగుంటుందని మనవి చేస్తున్నాను. పది నిమిషాలు అయిపోయిందండి. కూర ఆల్రెడీ రెడీ అయింది, దించేసుకుందాం. కూర ఆల్రెడీ రెడీ అయింది. కొంచెము కో కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. యాడ్ యాడ్ చేసుకుని మనము తిని దీన్ని రుచి చేద్దాం. తిని రుచి చేద్దాం. ఓకేనండి. కింద వేసుకోవాలండి. ఇట్లా ఇట్లా అన్నం పెట్టుకోవాలండి. కొంచెం దాన్ని రుచి చూద్దాం మనం. కలుపుకుందాం మంచిగా. కలుపుకొని రెండు చెంచాలు వేసుకుందామండి. ఇట్లా రెండు చెంచాలు పెడతాం బ్రొకోలీ. అబ్బా, నోరు ఊరుతుంది, నోరు ఊరుతుంది. అద్భుతం, బ్రహ్మాండమైన ఔషధ గుణాలున్న బ్రొకోలీ. ఇది సామాన్యంగా మార్కెట్లో దొరకది, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. తెచ్చుకొని తిన్నట్లయితే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది, ఊపిరితిత్తులు సాపు ఉంటాయి, జీర్ణక్రియ మెరుగవుతుంది. అబ్బా, తిని చూద్దామండి. అబ్బా, అద్భుతం అండి, అద్భుతం, చెప్ప తరము కాదు ఇది. చూసి తరించండి, మీరు వండుకొని తినండి, అద్భుతమైన విజయం మీరు సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఆరోగ్యాన్ని జయిస్తారు, అనారోగ్యాన్ని పారదోలుతారు. అబ్బా, మంచిని పచ్చని ఆకుల, పచ్చని పంట పొలంల, ప్రకృతి అందాలతో మంచి వాతావరణంలో ఇది తింటుంటే ఎంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ తింటుంటే ఎంతో అద్భుతం అనిపిస్తుంది. అబ్బా, కూరను పద్యం చూద్దాం. అబ్బా, ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదములండి. ఈ వీడియో చూసి మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులందరికీ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఉంటుంది, దానిపైన ఒకసారి ఒత్తండి. ఈ వీడియో చూసి మరి మన ఎలాంటి పొరపాట్లు ఉన్నా మా మాకు కొన్ని సలహాలు ఇస్తూ కామెంట్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నా.